అప్పారావు, చెట్ల తాండ్ర, సంతబొమ్మాళి మండలం.
గుడి దగ్గర ఏం జరిగింది చెప్పండి.
గుడి దగ్గర గేట్లు వేసినారు సార్. అసలు ఆ దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి, దర్శనం చేసి వచ్చిన వాళ్ళకి ఒకసారి వదిలినారు. ఆ వదలగా తోపులాటకి జనాలు కుమ్మేసి పడిపోయినారు.
ఫస్ట్ ఎంతమంది పడ్డారు?
చెప్పలేదు, లెక్కలేదు. కసంతమంది కాదు. మరి ఎంతమంది అయితే చెప్పలేము.
ఆ జనాలు పడిపోయినప్పుడు మీరు క్యూ లైన్లోనే ఉన్నారా?
లైన్లో కింద ఉండిపోయింది. ఇలాగ ఉంది కదా ఆ మెట్లు, ఆ మెట్ల దగ్గర కింద ఉండిపోయింది. మరి తర్వాత నాకు తీసినారు, ఒక గంట అయిన తర్వాత తీసినారు. ఈలోపు మనుషులు మీద వెళ్ళి కుమ్మేసేస్తే ఎలాగ?
లైన్లో వస్తున్నాం. లైన్లో వస్తుంటే ఈ జనాలు తోపని గేట్లు వేస్తున్నారు. గేట్లు వేసిన తర్వాత ఇంక మనుషులు తట్టుకోలేక మనిషి మీద మనిషి మీద మనిషి మీద కోట్ల మంది పడిపోయింది. కోటి మంది మనుషులతో లాగుతాను. ఎంత లాగుతారు వాళ్ళైనా సరే లాగలేకపోతే, లాగలేకపోతే కింద ఉన్న వాళ్ళు చాలా మంది చచ్చిపోతారు. మేము కొంచెం ఎలాగో ఊపిరాడుకొని వెళ్ళిపోతున్నాము.
మీకేమైంది?
నాకు ముక్కు బాగా వాసిపోయింది. చచ్చిపోతాను కదా అనుకున్నాను నేను. మరి ఏదో మరి దేవుళ్ళు అన్నీ కాపాడి, లేకపోతే మేము ప్రాణాలతో ఉన్నోళ్ళం కాము. చాలా ప్రమాదం అయిపోయింది.